సీపీఎం ఆధ్వర్యాన జరుగుతున్న మహాధర్నా బుధవారంకు మూడవ రోజుకు చేరింది. ఈ కార్యక్రమంలో సీపీఎం నాయకులు ఎం రవి, దుర్గారావు, ఎం భాగ్యరాజు, జవహర్లాల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మూడు రోజుల నుండి ఎంటీఎంసీ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పదమూడో తారీఖున ప్రారంభమైంది, ఈరోజు పద్నాలుగో తారీఖు వచ్చింది. మొత్తం రాజ ఎంటీఎంసీ పరిధిలో ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు మంత్రి గారు లోకేష్ గారు సీతానగరం దగ్గర శిలాఫలకం వేశారు. ఈ ఎంటీఎంసీ పరిధిలో ఇరవై వేల మంది పేదలు ఉన్నారు. వాళ్ళకి ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు, ఇళ్ళు నిర్మించిస్తామని చెప్పి ఇళ్ళ ఎన్నికలకు ముందు యువగళం పాదయాత్ర సందర్భంగా సీతానగరంలో ఒక శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. ఆ శిలాఫలకం అయితే అక్కడ ఉంది. ఈ కాలంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు పదిహేడు నెలలుగా వస్తూ ఉంది. ఈ కాలంలో మూడు వేల మందికి మాత్రమే పట్టాలు ఇచ్చారు. తర్వాత రెండో విడత ఇస్తామని చెప్పారు. అది ఆగస్టులో అని చెప్పి చెప్పారు. ఆగస్టు పోయి అక్టోబర్ వస్తూ ఉంది. అది దాని గురించి ఎవరు మాట్లాడట్లా. ఇళ్ల పట్టాల సంగతి అటు ఉంచి ఈరోజు ఇళ్ల స్థలాలు కావాల్సిన వాళ్ళు చాలామంది ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం ప్రభుత్వం ఇప్పుడు ఇటువరకు ఎంతవరకు ఈ mangalagiri ప్రాంతంలో ఎటువంటి చర్యలు ప్రారంభించాల, ఎక్కడా స్థలం గురించి ఆలోచించట్లా, స్థల సేకరణ చేయటల్లా. మేము సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉంది. మంత్రి లోకేష్ గారు ఏమైతే చెప్పారో ఇరవై వేల మంది ఇక్కడ ఇళ్లకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల నిర్మాణం చేస్తామని వాళ్ళ లిస్టు బహిరంగపరచమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ఇళ్ళు ఇవ్వడం, ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం ఈరోజు ఇళ్ల స్థలాల సేకరణ చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు చెప్తా ఉంది ప్రభుత్వం మేము టిడ్కో ఇళ్ళు కడతామని చెప్పి చెప్తా ఉన్నారు. టిడ్కో ఇళ్ల పట్ల ప్రజలు ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు. మాకు ఇళ్ళ టిడ్కో ఇళ్ళు వద్దంటా ఉన్నారు. ఎందుకంటే గతంలో కట్టిన టిడ్కో ఇళ్లలో కొన్ని స్లాబులు కారుతూ ఉన్నాయి, చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, మంచినీళ్ళ సమస్య ఎదుర్కొంటూ ఉన్నారు. అనేక సమస్యలతో సతమతమవుతూ టిడ్కో ఇళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా ఇళ్ళు ఖాళీ చేసి వేరే చోటకు వచ్చి అద్దెకుంటున్న పరిస్థితులు మేము గమనించాం.
ముప్పై సంవత్సరాల నుండి mangalagiri నియోజకవర్గంలో ఎవరికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన పరిస్థితి లేదు. అనేక ప్రభుత్వాలు ఎన్నికల కోసం మేము ఇళ్ల స్థలాలు ఇస్తామంటున్నారు కానీ ఒక్కరికి కూడా ఇవ్వని పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇస్తాను ఇస్తానని చెప్పి చివరి దశలో రాజధానిలో సెంటు స్థలం ఇచ్చాడు. అది కూడా చెల్లని పరిస్థితి ఉంది. ఈరోజు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారానికి వచ్చి పదహారు నెలలు అయింది. పదహారు నెలల కాలంలో కనీసం నువ్వు మిమ్మల్ని నమ్మాలంటే భూమి కనీసం పేదలకు ఇళ్ల స్థలాల కొరకు భూమిని సమీకరిస్తున్నాము అనేది కూడా లేదు. ఇప్పుడు కూడా ఇస్తాము చేస్తాము చూద్దాం అంటున్నారు తప్ప ఇది కొనసాగింపు మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా ఒక కొనసాగింపు దాకా ఉన్నది తప్ప పేదలకు ఇద్దామనేది ఆచరణకి రావట్లేదు. అదే ఇప్పటికైనా ప్రభుత్వం ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్న లోకేష్ బాబు గారు యువగళం సందర్భంగా ఇరవై వేల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తానన్న వాగ్దానం చేశారు, శిలాఫలకం కూడా వేశారు. ఆ మేరకు ఆ వాగ్దానం మేరకు ఈ నియోజకవర్గంలో ఉన్న పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుకుంటూ mangalagiri నియోజకవర్గంలో ఉన్న కార్పొరేషన్ పరిధిలో ఉన్న పేదలందరూ ఇళ్ల స్థలాల కొరకు అర్జీలు రాసుకొని వచ్చి మన ఇక్కడ ఈ ప్రాంతంలో కమిషనర్కి అర్జీలు ఇచ్చి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం.